విశాఖలో గూగుల్ టెక్ సంస్థతో డేటా సెంటర్ స్థాపన కోసం నేడు జరగనున్న ఎంఓయూ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, IT శాఖ మంత్రి నారా లోకేష్ లకు ఎమ్మెల్యే బేబీ నాయన కృతజ్ఞతలు తెలిపారు. విశాఖను టెక్ హబ్ గా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు రాష్ట్రానికి గర్వకారణమని అన్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా వేలాది మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి అవకాశాలు లభించనున్నాయని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. గూగుల్ టెక్ సంస్థ విశాఖపట్నం రావడానికి ఇవాళ ఎంఓయు ఢిల్లీలో జరుగుతున్నటువంటి శుభ సందర్భంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలి- తెలి- తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే విశాఖపట్నం ఒక టెక్ హబ్గా అవతరించడానికి ఈ సంస్థ యొక్క ఎంఓయు, ఈ సంస్థ యొక్క స్థాపన చాలా దోహదపడుతుందని ఇక్కడ అనేక మంది నిపుణులు, ఎక్స్పర్ట్స్, యువకులు అభిప్రాయపడుతున్నారు. నా అభిప్రాయం కూడా. హైదరాబాద్ ని మొదటిసారి బీజం వేశాక ఒక టెక్ హబ్ గా, ఒక సైబరాబాద్ గా డెవలప్ చేయడానికి ముప్పై ఏళ్ళు పట్టింది. కానీ ఇవాళ విశాఖపట్నంలో వస్తున్నటువంటి పెట్టుబడులు, నారా లోకేష్ గారు చూపిస్తున్నటువంటి చొరవ చూస్తుంటే మనకి ముప్పై ఏళ్ళు కాదు కదా, పది సంవత్సరాల్లోనే విశాఖపట్నం ఒక టెక్ హబ్ గా అవతరిస్తుందని ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఇది ఉత్తరాంధ్ర ప్రాంతానికే కాదు, రాష్ట్రానికి, దేశానికి ఒక మణిముకుటంగా మరి విశాఖపట్నం అవతరించబోతుందన్న దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఈ కూటమి ప్రభుత్వం మీద ఉన్న ఒక కార్యదక్షత వల్ల, ఈ కూటమి ప్రభుత్వం మీద ప్రపంచవ్యాప్తంగా కంపెనీస్ ఉన్నటువంటి నమ్మకం వల్ల ఇది సాధ్యమైంది. ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారి యొక్క దక్షతకి మరి ఇది నిదర్శనమని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ నారా లోకేష్ గారికి మా ముఖ్యంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఏషియాలోనే అతి పెద్ద గూగుల్ టెక్ వ్యవస్థ ఇక్కడ మన విశాఖపట్నంలో రాబోతుందని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా రెండో విషయం, నిన్న రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేసి చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో కల్తీ మద్యం తయారు చేసి అడ్డగోలుగా వ్యవస్థలో వ్యవస్థని ఆ, పూర్తిగా నిర్వీర్యం చేసి కల్తీ మద్యం వైన్ షాపుల్లో సరఫరా చేసినటువంటి దౌర్భాగ్య చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి. కిందటి ఐదు సంవత్సరాలు కొన్ని వేలాది కుటుంబాలు మీ మ- కల్తీ మద్యం తాగి చనిపోయినటువంటి పరిస్థితి, ఇంటి పెద్ద దిక్కును కోల్పోయినటువంటి పరిస్థితి. వాళ్ళు ఉసురు తగిలే మీరు ఇవాళ పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు. మీరు కల్తీ మద్యం మీద మరి ధర్నాలు చేయడం, రాస్తారోకోలు చేయడం, నిరసన తెలపడం అంటే దెయ్యాలు వేదాలు వర్ణించినట్లుగా ఉన్నాయి. ప్రజలు ఏమాత్రం కూడా మీరు గత ఐదు సంవత్సరాల్లో మద్యం విషయంలో అవనివ్వండి, ఇతర ఏ విషయంలో అవనివ్వండి, మీరు చేసినటువంటి అరాచకాన్ని, మీరు అందించినటువంటి దౌర్భాగ్య పరిపాలనని ఈ రాష్ట్ర ప్రజలు ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా మర్చిపోరన్న విషయం మీరు గ్రహించాలి. ఒక్కసారి మీరు గతాన్ని గుర్తు చేసుకొని వైన్ షాపుల్లోని బిల్లులు లేకుండా మీరు సప్లై చేసినటువంటి అతి దారుణమైన దారుణాతి దారుణమైనటువంటి మద్యం వల్ల ఎన్ని వేలాది కుటుంబాలు నిరాశలయ్యాయో, ఎన్ని వేలాది మంది ప్రజలు ఆ ఆరోగ్యాలు పోయాయో ఒక్కసారి మీరు గుండెల మీద చేసుకొని మీరు మరోసారి ఆలోచించాలని మీకు తెలియచేసుకుంటూ ఈ అవకాశం ద్వారా మరి రాష్ట్ర ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి నా యొక్క.